వివిధ రంగాలలో అభివృద్ధి కొరకు, అది రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, బీసీల యొక్క అభివృద్ధి కొరకు మొట్టమొదటిగా కులగణన అనే ఒక కాన్సెప్ట్ తీసుకుంటేనే దాన్ని బట్టి బీసీలలో ఎవరికి ఏ రకంగా మనము అండగా నిలబడతామనే ఒక ఆలోచనని ఆయన తీసుకున్న సమయంలో ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఆయన ఇచ్చినటువంటి మాట నిలబెట్టడానికి ఎక్స్ప్రెస్ స్పీడ్గా బీసీ కులగణన ప్రక్రియ పూర్తి చేయడం, దానికి మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా సపోర్ట్గా నిలవడం చాలా సంతోషమైనటువంటి విషయం. మొన్న జరిగినటువంటి బీసీ మీటింగ్లో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనని ఇంప్లిమెంట్ చేయడానికి అంటే బీసీ ప్రతి ఒక్క కులస్తులు కూడా వారి వారి సంఘాల మీటింగ్లు పెట్టి ఈ యొక్క కులగణనను బలపరచడానికి, ఆ బిల్ని ఇంప్లిమెంట్ చేయడానికి మన వంతు మద్దతు పలకాలంటే మనందరూ కూడా కంటిన్యూస్ మీటింగ్స్ పెట్టుకోవాలని ఒక నిర్ణయం తీసుకోవడంలో మరి 2 రోజుల్లోనే పెద్దలు అంజన్ కుమార్ అన్న గారు, వజ్రేష్ అన్న గారు ఆ యొక్క పిలుపు, మన ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా గొప్ప విషయము. మరి మనందరం కూడా పెద్దలు ముఖ్యమంత్రి గారి పిలుపుకి బీసీ కులగణనను ఇంప్లిమెంట్ చేయడానికి మనమందరం కూడా కలిసి పనిచేయాలని పెద్దల సలహాలు సూచనలు మాకు ఇస్తే మేమందరం కూడా కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ, మరి రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇందాక పెద్దలు అన్నారు, ముఖ్యమంత్రి గారు గత అసెంబ్లీలో 42% మేము బీసీలకి రాజకీయ అవకాశాలు కల్పిస్తామని చెప్పినారు. అది గొప్ప మాట. అదంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రంగాల్లో ఉన్నటువంటి బీసీ యువకులు ప్రజా సమస్యలకు, ప్రజా సేవకు పనిచేయాలనుకుంటున్నట్టు వారందరూ కూడా దాన్ని ఆ మాటను అర్థం చేసుకొని కష్టపడాల్సిందిగా నేను కోరుకుంటూ, ఎందుకంటే రాజకీయంగా ఎదిగినప్పుడే అందరి బతుకులు మారుతాయి. పెద్దలు ఈరోజు మనకి మీరు చూస్తూ ఉన్నారు బీసీలు ఏ రకంగా అనగబడుతున్నారో, రకరకాల తప్పుడు కేసులు పెట్టి రాజకీయంగా అవకాశాలు రాకుండా ఎన్నో జరిగినాయి. కానీ అవన్నిటిని కూడా ఎదిరించుకుంటూ చాలామంది ఒక స్థాయిలో ఉన్నారు. మనమందరం కూడా మన పిల్లల్ని కాపాడుకోవాలా, రాజకీయంగా సమాజానికి ఉపయోగపడే యువకులకి మీరందరూ కూడా సపోర్ట్గా నిలబడాలని కోరుకుంటూ, రేపు జరగబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్ కావచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, మీరు డిమాండ్స్ పెట్టండి సార్. పెద్దలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి అత్యంత స్థానాలు బీసీలకి కల్పించే విధంగా మీరు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, అందరం కూడా కలిసి పనిచేస్తేనే, ఎందుకంటే ఏది కూడా ఉట్టిగా రాదు. మన తెలంగాణ ఉట్టిగా రాలేదు, స్వతంత్రం ఉట్టిగా రాదు, ఏది కూడా పోరాడితేనే వస్తుంది. ఈరోజు రేపు మన బిల్, బీసీ బిల్, బీసీ కులగణన బిల్ ఇంప్లిమెంట్ కావాలంటే అందరం కూడా కలిసి పనిచేస్తేనే అది సాధ్యమవుతుందని చెప్పి తెలుసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మనసారా కృతజ్ఞతలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.